ఇప్పుడు మనం అశ్విని నక్షత్రం 4వ పాదం. ఇప్పుడు ఎవరైనా సరే ఈ అశ్విని 4వ పాదంలో జన్మించారనుకోండి, వీళ్ళని ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే కనుక అది శుక్రగ్రహంగా మీరు గుర్తించాలి. శుక్రుడు వాళ్ళని ఇబ్బంది పెట్టే గ్రహము అని. ఇది 4వ పాదంలో పుట్టినాడు. శుక్రుడు ఇబ్బంది అనగానే మనం ఏం చెప్తాం? శుక్రకారకత్వాలు వల్ల ఇతను ఇబ్బంది పడుతున్నాడు మానసికంగా. ఇవన్నీ మానసిక ఇబ్బందులు గుర్తుపెట్టుకోవాలి. శుక్రకారకత్వాల వల్ల ఒక మానసిక ఇబ్బంది ఇతనికి. అందులోనూ ముఖ్యంగా వాళ్ళు ఇబ్బంది పడేది ఏంటంటే శుక్రుడు గృహ అవసరాలకు సంబంధించి అండ్ లగ్జరీస్కి సంబంధించిన లార్డు. తనకి అవసరాలు దొరకట్లేదు. చూడండి, ఎప్పుడైనా సరే కొంతమంది ఇళ్లలో ఎక్కువగా ఈ కంఫర్ట్స్ ఏవైతే ఉంటాయో, వెహికల్స్ ఎక్కువగా ప్రాబ్లమ్స్ రావటం కానీ, వెహికల్స్ లేవని బాధలు పడతాం కానీ, ఇంక ఇంట్లో ఉండే వాషింగ్ మిషన్లని, ఫ్రిడ్జ్లని, మిక్సీలని ఊరికనే పాడైపోవటం, అంటే లగ్జరీ గూడ్స్, ఫోన్లు ఊరికనే పాడైపోవటం, ఫోన్లు పోవటం, ఇలాంటివన్నీ జరిగి వాళ్ళు మానసిక ఇబ్బందులు పడుతుంటారు. ఇది జరుగుతున్నాయి అంటే ఒకటే గుర్తు, వాళ్ళ జాతకంలో శుక్రుడు ఇబ్బంది పడుతున్నాడు. అందులో ముఖ్యంగా ఈ అశ్విని 4వ పాదంలో పుట్టారు ఒక వ్యక్తి. ఈ 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి ఈ ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఏ లగ్నాలైనా శుక్రకారకత్వాలు ఇబ్బందులు ఉంటాయి. శుక్రుడు వివాహకారకుడు, సంభోగకారకుడు, వాటికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ అర్థమైందా? ప్రేమను వ్యక్తపరిచే దాంట్లో ఇబ్బందులు ఉంటాయి. అండ్ గ్రంథులకు కారకం శుక్రుడు బాడీలో. అండ్ ఒక స్కిన్లో ఒక సాఫ్ట్నెస్ ఏదైతే ఉంటుందో, అందం ఏదైతే ఉంటుందో అందానికి కారకుడు శుక్రుడు. వీళ్ళు దీనికి సంబంధించిన ఇబ్బందులు పడతారు. అదొకటే కాదు, కొంతమంది కాస్మెటిక్స్ పడవు. ఫేర్ అండ్ లవ్లీ అని, ఫేషియల్ క్రీమ్స్ అని పడవు, ఎలర్జీస్ వస్తాయి. వీళ్ళ జాతకంలో కూడా శుక్రుడు ఇబ్బంది పడ్డాడు అని చెప్పచ్చు. ముఖ్యంగా ఈ అశ్విని 4వ పాదం వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. ఇంకా లగ్నాల వారికి మనం చూసుకున్నాం అనుకో, ఒక మనిషి అశ్విని 4లో పుట్టాడు, మేష లగ్న జాతకుడు అని ఇమీడియట్లీ అంటే లగ్నంలో చంద్రుడు కూర్చున్నాడు కదా, సప్తమ భావాన్ని చూస్తుంటాడు. వీళ్ళకేంటి ఇక్కడ సప్తమ భావం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, రిలేషన్స్ మెయింటైన్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. కానీ 4వ పాదం అవటం వల్ల వీళ్ళకి ఎవరు దెబ్బతిన్నారు? శుక్రుడు దెబ్బతిన్నారు. అంటే ఆర్థిక పరమైన ఇబ్బందులు వస్తాయి. రెండోది రిటైల్ సెక్షన్స్ బిజినెస్లో ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇంకా శుక్రధాతువులు ఏదైతే ఉందో జ్యువెలరీ బిజినెస్లని, జెమ్ స్టోన్ బిజినెస్లని, ఇంకా సినీ ఇండస్ట్రీ ఒకటి, వీటన్నిటిలో వీళ్ళు ఏంటంటే ఎక్కువ ఇబ్బందులు గురవుతుంటారు ఆ ఫీల్డ్స్లో ఉండేవాళ్ళు.
ఎందుకంటే శుక్రుడికి రెమెడీ చేయాలి వీళ్ళు, లేదనుకో ప్రాబ్లమ్స్. రెండు, వివాహానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వీళ్ళు ఎదుర్కొంటారు. వివాహం అవ్వట్లేదని ఒక బాధ, అయిన తర్వాత సఖ్యతగా ఉండట్లేదని చెప్పి ఇంకొక బాధ. ఈ రెండు రకాల సైకలాజికల్ అనేది వీళ్ళని ఇబ్బంది పెడుతుంది. ఇంకా పురుష జాతకాల్లో స్పర్మ్ కౌంట్కి శుక్రుడు కారకుడు, దీనికి సంబంధించిన లోపం కూడా ఏర్పడుతుంది. దానివల్ల కూడా వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడతారు. అంటే మానసికంగా ఇల్యూజన్లోకి వెళ్ళిపోయి బాధలు పడుతుంటారు. ఇంకా బోనస్గా చూసుకుంటే ఈ అశ్విని నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి వాళ్ళ జాతకంలో శుక్రుడు ఏ ఏ భావాధిపతులతో కనెక్ట్ అయ్యాడో ఆ భావాలకు సంబంధించిన మానసిక బాధలు పడతారు. ఇవన్నీ కామన్గా వెళ్తాయి. వీళ్ళకి మనం శుక్రుడు యొక్క పరిహారం చెప్పాలి. ఈ పరిహారం చాలా సింపులే. మనకి మేడాకులు అని ఉంటుంది, అయ్యాను పర్లేదు, లేదా ఏదో నాకులు అన్నంలో కొంచెం నెయ్యి ముద్ద కలిపి 3 ప్రదక్షిణలు చేయటం, దిష్టి తీయటం, ఇంటికి ఆగ్నేయం మూల పెట్టడం. ఆగ్నేయం శుక్రుడు అధీనం కాబట్టి ఆ మూల పెడితే అక్కడ ఉండే చీమలు గీమలు పక్షులు గిక్షులు లేకపోతే అటు ఎలుకలు గిలుకలు ఏదో ఒకటి వచ్చి తినేసి వెళ్ళిపోతాయి ఆహారాన్ని. ఇట్లాగేంటంటే వాళ్ళ పరిహారం కొద్దిగా జరిగింది. వీళ్ళు ఏం చేయాలి, శుక్రవారం పూట అమ్మవారి గుడిలో పులిహార నైవేద్యం పెట్టడం, ఆ పులిహార ప్రసాదాన్ని పంచడం, ఇలాంటి పనులన్నీ చేస్తుండాలి. పులిహార కూడా శుక్రుడు అధీనం, పొలటి వస్తువులు శుక్రుడు అధీనం. అర్థమైందా? నేతి పులిహార చేసి శుభ్రంగా అమ్మవారి గుడిలో పంచవచ్చు. ఎందుకంటే శుక్రుడికి పరిహారం. అలాగే అమ్మవారి గుడిలో 6 గులాబీ పువ్వులు అనేది సమర్పించడం, ఇది శుక్ర పరిహారం. ఇలాంటి పరిహారాలు చేసుకునేటట్టు శుక్రుడు బ్యాలెన్స్ అవుతాడు వాళ్ళు చేత. ఇది చేస్తూ ఉండాలి. అది లక్ష్మీదేవి సహస్రనామాలు చదవటం, కనకధార స్తోత్రం చదవటం కూడా చేసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే రెమెడీలు చేస్తాం. ఎవరికి? ఈ ashwini nakshatra 4వ పాదంలో ఎవరైతే జన్మించారో వాళ్ళకి. అది మేష లగ్నం వాళ్ళకైతే పర్టికులర్గా financial problems and spouse retail sector problems అయితే ఉంటాయి వాళ్ళకి మానసిక. వృషభ లగ్న జాతకులకి ఏంటి, తనకు ఆరోగ్యం బాగా ఉన్నా కూడా బాగాలేదని మానసిక భ్రమలో ఎక్కువగా బాధలు పడుతుంటాడు. వాళ్ళ ఆలోచనలో వ్యక్తిత్వంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వ్యక్తిత్వం నెగిటివ్గా వెళ్తూ ఉంటుంది. రెండోది ఆరో శుక్రుడు దెబ్బతిన్నాడు కాబట్టి అశ్విని 4వ పాదం వాళ్ళకి వీళ్ళు ఏంటంటే కొంచెం నెగిటివిటీ మైండ్ సెట్ ఉంటుంది. ఫస్ట్ స్త్రీల మీద శుక్రుడు స్త్రీ, శుక్రుడు దెబ్బతిన్నాడు, స్త్రీల మీద నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి. ఈ ఆలోచనల వల్ల కూడా ఈ జాతకులు ఎక్కువ ఇబ్బంది పడతారు. అందులో ఎక్కువగా ఇబ్బంది పడేది అంటే వృషభ తులా లగ్నం వాళ్ళు ఎక్కువ ఇబ్బంది, ఎందుకంటే లగ్నాధిపతి శుక్రుడే. వీళ్ళ ఆలోచనల వల్ల ఇబ్బందులు పడుతుంటారు. ఇంకా వృషభ లగ్నాన్ని మనం చూసుకుంటే కనుక లగ్నాది ఆరాధిపతి కాబట్టి ఇతను లోన్స్ వల్ల ఇబ్బందులు పడుతుంటాడు, అప్పుల వల్ల ఇబ్బందులు పడుతుంటాడు. అర్థమైందా? ఇళ్లలో పనిచేస్తే ఆడవాళ్ళ వల్ల ఇబ్బందులు పడుతుంటాడు.
ఇళ్లలో లేడీస్ పనులు చేయడానికి వస్తుంటారు. ఆ బట్టలు ఉతికేవాళ్ళు కానీ, ఇలా అంట్లు తోమేవాళ్ళు కానీ, ఇల్లు ఉడిచేవాళ్ళు కానీ, లేదా గార్డెనింగ్ చేసేవాళ్ళు కానీ, స్త్రీలు ఎవరున్నా కూడా వాళ్ళ వల్ల కూడా వీళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. ఈ వృషభ లగ్న జాతకం ఇక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముందే శుక్ర పరిహారం చేసుకోవాలి. శుక్ర పరిహారం సింపులే. వీళ్ళకి శుక్ర దశాంతర దశలు నడుస్తున్నా కానీ, ప్రత్యంతర దశలు నడుస్తున్నా కానీ ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఆ టైంలో ఏంటంటే గుప్పుడు అన్నంలో వాళ్ళ చెయ్యి ఎంత ఉందంటే అంత చెయ్యి పెడితే అంత అన్నం రావాలి. గుప్పుడు అన్నంలో నెయ్యి వేసి ముద్ద కలిపి ఏదైనా ఆకులో, ఆల్మోస్ట్ మేడి ఆకులు బాగుంటాయి, అందరూ దొరకకపోతే ఏదో ఒక ఆకులో పెట్టేసి 3 ప్రదక్షిణలు తిరిగి 3 సార్లు దిగదుడుచుకొని ఇంటికి ఆగ్నేయం మూల దాన్ని తీసుకెళ్ళి బయట పెట్టామంటే కనుక అక్కడ ఏ జీవులు తింటాయి కాబట్టి వీళ్ళకి ప్రకృతి రూపంలో పరిహారం జరిగింది. అలా చేస్తూ ఉండాలి కంటిన్యూషన్. ఎందుకంటే వీళ్ళు బతికినన్నాళ్ళు ఆ శుక్రుడు బాధ పెడుతూనే ఉంటాడు. వీళ్ళు బతికినన్నాళ్ళు అలాంటి పరిహారాలు చేసుకోవాలి. అందువల్ల ఎక్కువ చేయాల్సింది ఏంటంటే దశాంతర దశలు నడుస్తున్నప్పుడు చేయాలంట. లేదు దేహాంతర దశలో ఒక రోజన్నా వస్తాడు శుక్రుడు, 2-3 గంటలన్నా వస్తుంటాడు. అటు రోజుకోసారి సరదాగా వీళ్ళు పొద్దున్నే వాళ్ళు వండుకునే అన్నంలో ఒక ముద్ద తీయటం వల్ల నష్టమేం లేదు. వీళ్ళకి ఒక పరిహారం చేసుకుంటే మహా అయితే 5 minutes పట్టింది అది పరిహారం చేయడానికి. 3 ప్రదక్షిణలు చేయడానికి 3 నిమిషాలు కూడా పట్టదు. చిన్న ఆకు చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి 1 నిమిషంలో 3 సార్లు తిరగవచ్చు. అర్థమైందా? ముద్ద తీయడానికి ఒక నిమిషం పట్టదు, నెయ్యి కలపడానికి ఒక నిమిషం, మొత్తం 5 నిమిషాల లోపల అయిపోయే పరిహారం ఇది. బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. మిథున లగ్న జాతకం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళు ప్రేమ వ్యవహారాలు లాంగ్ జర్నీస్లో ఎక్కువ ఇబ్బందులు పడుతుంటారని చెప్పాలి. ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్సెస్ వస్తాయి అని చెప్పాలి. ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ ఎందుకు వస్తుంటే ఇక్కడ ప్రేమ వ్యవహారాల వల్ల మిథున లగ్న జాతకం, ఎందుకంటే పంచమాధిపతి అవుతున్నాడు. అందులో శుక్రుడు ప్రథమ స్త్రీ సంతానం వల్ల కూడా ఇబ్బందులు పడుతుంటారు, ఒక ఇన్సెక్యూరిటీ పడుతుంటారు. ఇది మిథున లగ్న జాతకానికి. ఎందుకు పంచమ వ్యయాధిపతి అవుతున్నాడు కాబట్టి లాజిక్ అర్థం చేసుకోండి. కర్కాటక లగ్నం వాళ్ళు ఎవరి వల్ల ఇబ్బందులు పడతారంటే చతుర్థం శుక్రుడు. పర్టికులర్గా రాత్రిపూట పుట్టారనుకోండి, పగలు పుట్టాడు అనుకోండి మనిషి, మాతృకారకత్వం శుక్రుడికే వస్తుంది. రాత్రి పుట్టిన వాళ్ళకి మాతృకారకత్వం చంద్రుడికి వస్తుంది. ఈ అశ్విని నాలుగో పాదంలో పుట్టడం వల్ల శుక్రుడు బాధ పెట్టుతున్నాడు కాబట్టి ఈ కర్కాటక లగ్న జాతకులకి చతుర్థాధిపతి అవుతున్నాడు అండ్ లాభాధిపతి కూడా. ఇక్కడ చూడండి, ఒక పిల్లాడు పుట్టాడు అనుకోండి, ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లాడు తల్లితో ఎక్కువ బాండింగ్ నాకే కావాలి అన్న మనస్తత్వం ఉంటుంది. వాళ్ళకి ఇల్లు ఏమైనా ఉండి అనుకో, ఈ ఇల్లు నా పేరు మీద రాయాలని ఒక రకమైన ఆలోచన ఉంటుంది సంతానం. అట్లాగా తల్లిని ఇబ్బంది పెడతారు, తల్లి వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకంటే నాలుగో పగలు పుట్టాడు కాబట్టి శుక్రుడు కారకుడు తల్లి అవుతున్నాడు కాబట్టి తల్లి ఇబ్బందులు పడుతుందని చెప్పాలి. 11th lord అవుతున్నాడు కాబట్టి లోపగుణం ఉంటుంది కాబట్టి ఇది నాకే కావాలని తపన ఉంటుంది వాళ్ళకి. ఏం కావాలి వాళ్ళకంటే గృహం కావాలి, వెహికల్ కావాలి, కొంటే నా పేరు మీద కొనాలంటాడు. కొన్న కాడి నుంచి వాటి వల్ల ఇబ్బందులు పడుతుంటాడు. వీళ్ళకి కలిసి రావయ్యి.
వెహికల్స్, లగ్జరీ గుడ్స్ ఏమి వీళ్ళ జాతకాన్ని కలిసి రావు, కానీ కావాలంటారు ఎవరు? కర్కాటక లగ్న జాతకులకి, ఈ అశ్విని నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి వాటి మీద అటాచ్మెంట్, లోపగుణం బాగుంటుంది, బాండింగ్ బాగుంటుంది. రెండు వీళ్ళకి కలిసి రావు, పైపించు పోతా ఉంటాయి. దానివల్ల మానసిక ఇబ్బందులు పడుతూ ఉంటాడు. మంచి ఫోన్ కొనుక్కుంటాడు, 2 రోజులు వాడతాడు, పోయిద్ది. ఎవడో ఎత్తుకెళ్ళిపోవటం కానీ కింద పడి పగిలిపోవటం కానీ బాగా పెయిన్ అనుభవిస్తాడు. వెహికల్ మంచి మంచి కొనుక్కుంటాడు, దానికి ఏదో క్రాక్ స్క్రాచ్ పడిద్ది, మళ్ళీ బాధపడతాడు. ఇలాగా జ్యువెలరీ కొనుక్కుందాం అనుకుంటాడు, ఆ జ్యువెలరీ ఏదో డ్యామేజ్ వస్తుంటుంది. వీళ్ళు కొన్న తర్వాత వీళ్ళ చేతిలోకి వచ్చాక వచ్చింది ఆ డ్యామేజ్, ఎందుకంటే వీళ్ళ శుక్రుడు బాగాలేదు కాబట్టి దానివల్ల మళ్ళీ మానసిక ఇబ్బంది, బాధ. ఇట్లాగా వీళ్ళకి శుక్ర పరిహారం చేస్తే కొద్దిగా గొప్ప వీళ్ళకి రిలీఫ్ అనేది దొరికింది. శుక్ర పరిహారాలు చాలా ఉన్నాయి. ఏదైనా హనుమాన్ టెంపుల్కి వెళ్ళి 6 గులాబీలు ఇవ్వచ్చు, అమ్మవారి టెంపుల్లో 6 గులాబీలు పూలు ఇవ్వచ్చు, అర్థమైందా? రసగుల్లాలు పంచవచ్చు, లేదు పులిహార చేసి అమ్మవారి టెంపుల్లో శుక్రవారం శుక్రవారం ఇవ్వచ్చు. డైలీ మాత్రం ఒక ముద్ద అన్నం కలిపి దాని చుట్టూ దిగదుడుచుకుని, ఎందుకంటే దోషం పోవాలి కాబట్టి వీళ్ళు 3 ప్రదక్షిణలు వీళ్ళను 3 సార్లు దిగదుడిచి దాన్ని ఆగ్నేయం మూల పెడుతున్నారు. అట్లాగే వీళ్ళకి ఏంటంటే శుక్రుడు యొక్క పరిహారం జరగాలి, అప్పుడు వీళ్ళకి కొంచెం బాగుంటుంది. ఇంకా సింహలగ్న జాతకులు చూసుకుంటే కెరీర్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. కెరీర్లో ఎందుకు వస్తుంది ప్రాబ్లమ్స్ అంటే కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా ఉండదు వీళ్ళకి. సింహలగ్నానికి తృతీయ దశమాధిపతి ఆయన త్రిషడాధిపతి అవుతున్నాడు, కేంద్రాధిపత్య దోషం వస్తుంది. పైగా అశ్విని 4లో పుట్టడం వల్ల శుక్రుడు దోషం. వీళ్ళు లైఫ్లో కెరీర్ సెటిల్ అవ్వట్లేదు, సరైన ఉద్యోగం రావట్లేదు అని చెప్పి చాలా రకాల బాధలు వస్తాయి ఈ పర్టికులర్ సింహలగ్నం. అందులోనూ అశ్విని 4లో పుట్టడం, శుక్రుడు పరిహారం చేయనంతసేపు వీళ్ళ కెరీర్లో సెటిల్మెంట్ ఉండదు. రెండు, వీళ్ళ ప్రయత్నాలు సరిగ్గా చేయలేరు, చేద్దాం అనుకుంటారు, ఎఫర్ట్స్ సరిగ్గా చేయలేరు, కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు, ప్రాపర్ కమ్యూనికేషన్, మొహమాటం ఉండొచ్చు, ఈగో ఉండొచ్చు, బిడియం ఉండొచ్చు, అర్థమైందా? కమ్యూనికేషన్ ఇరుగు పొరుగు, అందులో కనిష్ట సోదర వర్గం మీద ఎక్కువ నెగిటివిటీ ఉండొచ్చు. రీజన్ ఏంటి? శుక్రుడు దెబ్బతిన్నాడు, మూడో అధిపతి అంటే మూడులో కనిష్ట సోదర వర్గం ఉంది కదా, శుక్రుడు అవటం వల్ల సోదరి వర్గం అని కూడా చెప్పొచ్చు మనం. స్త్రీగ్రహం అవటం వల్ల వాళ్ళ వల్ల వీళ్ళు ఇబ్బందులు పడతాం, వీళ్ళ వల్ల వాళ్ళ ఇబ్బందులు పడతాం. వీళ్ళ జాతకం నడుస్తున్నప్పుడు వాళ్ళకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, వీళ్ళు పరిహారాలు చేసుకుంటాం, లేకపోతే బాధలు పడతాం. ఇంకా కన్యాలగ్న జాతకం చూసుకున్నాం అనుకోండి, శుక్రుడు ఏమవుతున్నాడు? నవమాధిపతి అవుతున్నాడు, ద్వితీయాధిపతి. ఫైనాన్షియల్ కుటుంబ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా చేతిలో డబ్బులు ఉండవు. తండ్రిని అడుగుదామంటే తండ్రి ఏమని అంటాడు, గురువుల వల్ల తలకాయ నొప్పి వస్తుంది, హైయర్ ఎడ్యుకేషన్లో చిన్న చితక చికాకులు ఉంటాయి, అది కూడా డిస్టర్బెన్స్ రావడానికి మళ్ళీ ఫైనాన్షియల్ ప్రాబ్లం. బాగా చదవాలనుకుంటాడు, ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంది. ఈ అశ్విని 4లో పుట్టాడు, కన్యా లగ్న జాతకుడు అయ్యాడు. చూడండి, మనకు నక్షత్ర పాదం ఇంపార్టెంట్, లగ్నం ఇంపార్టెంట్, అండ్ ఎలిమెంట్ ద్వితీయం అనేది ఇంపార్టెంట్.
వీళ్ళు రెమెడీ చేయకుండా కూడా చాలామంది ఏంటంటే మనం చెప్పామనుకో చేస్తామంటారు, ఒకరోజు చేస్తారు, రెండు రోజులు చేస్తారు, మూడో రోజు బద్దకం వచ్చి మానేస్తారు. మళ్ళీ మొదలు మేము చేసామండి పని చేయట్లేదండి అంటారు, నిందేస్తారు మళ్ళీ. ఎందుకంటే రెండో అధిపతి కదా చెడిపోయాడు, వాక్కు కూడా వీళ్ళు అబద్ధం ఆడే అవకాశం ఉంటుంది. యాక్చువల్గా అంటే కన్యాలగ్న జాతకుడు శుభం మాట్లాడతాడు, శుక్రుడు కాబట్టి. ఇక్కడ శుక్రుడు చెడిపోయాడు, అబద్ధాలు ఆడే అవకాశం ఎక్కువ. దీపాలు ఈ లాంటి ఎవరితోన్నా కనెక్ట్ అయ్యాడు, ఆ ఏరియాలో కూడా డిస్టర్బ్ అవుతుంది. ఫాదర్ లైఫ్ కూడా బాగోదని చెప్పొచ్చు ఇక్కడ వాస్తవం చెప్పాలి. ఫాదర్కి డిస్టర్బెన్స్ ఉంటుంది అని చెప్పాలి. ఇంకా మనం చూసుకున్నాం అనుకోండి, తులా లగ్న జాతకుడు అంటే ఏంటి ఇక్కడ చెప్పా కదా, సెల్ఫ్ నెగిటివిటీ ఎక్కువ ఉంటుంది. అష్టం భావాధిపతి కూడా ఇతనికి ఏంటంటే చాలా రకాల అవమానాలు ఎదుర్కొంటాం, అందులో నువ్వు స్త్రీల వల్ల ప్రత్యేకంగా అవమానాలు ఎదుర్కొంటాం. వీళ్ళు ఏం చేయకపోయినా కూడా వేరే స్త్రీలు వీళ్ళని అవమానించడం జరిగింది పాపం. ఎందుకంటే వీళ్ళు అశ్విని 4లో పుట్టారు కాబట్టి శుక్రుడు ఇబ్బంది కారకుడయ్యాడు, చాలా ఇబ్బంది పెడతారు శుక్రుడు అంటే. ఇంకా ఎక్కడైనా ప్లేస్ అయితే దానికి సంబంధించిన ఇబ్బందులన్నీ క్వైట్ కామన్. ఇంకా పురుషులు అనుకో స్పెర్మ్ కౌంట్లో ఇబ్బంది వస్తుంది, స్త్రీలు అనుకో ఋతు కార్యక్రమాల్లో వాళ్ళు ఇబ్బంది, ఎందుకంటే అష్టమాధిపతి అవుతున్నాడు తులాలగ్నాన్ని శుక్రుడు. మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ బలంగా ఇస్తాడు, ఎందుకంటే బాగాలేదు కాబట్టి. వృశ్చిక లగ్నాన్ని చూసుకుంటే ఇది మరీ దారుణం. ఇది వ్యయాధిపతి, పైగా స్పౌజ్, రిలేషన్స్, పార్ట్నర్స్, బిజినెస్, కావాల్సిన ఖర్చులు ఏమి దొరక వాళ్ళకి. దీనివల్ల ఎక్కువ ఇబ్బందులు పడుతుంటారు. అది ఈ అశ్విని 4వ పాదంలో పుట్టారు వాళ్ళు. ఇన్ కేసు వృశ్చిక లగ్నం అయితే కనుక స్పౌజ్ వల్ల బాధలు ఉంటాయి, వివాహం అవ్వట్లేదని బాధలు అయితే స్పౌజ్ వల్ల బాధలు, బిజినెస్ పెట్టాలని కొన్ని కోరికలు, పెట్టిన తర్వాత బిజినెస్లో లాసెస్ అయ్యే ఒక బాధలు, లాంగ్ జర్నీస్, బయట ఊళ్ళు వెళ్తే ఇబ్బందులు పడతాం, 12th house అంటే విదేశాలు వెళ్తే ఇబ్బందులు పడతాం, సమస్యల్లోకి వెళ్తాం, ఇలాంటి పనులన్నీ జరుగుతాయి. ఇంకా శుక్రుడు ప్లేస్మెంట్, శుక్రుడు ఏ గ్రహాన్ని చూస్తున్నాడు, ఏ గ్రహంతో కంజంక్షన్ అయ్యాడు, మీరు వాళ్ళ వ్యక్తిగత చార్ట్లో చూశారనుకోండి మీకు ఐడియా వస్తుంది. వాటికి సంబంధించిన ఇబ్బందులు కూడా వాళ్ళని మీరు అడిగారంటే చెప్తారు, పడుతుంది లేదు ఎగ్జాక్ట్గా పడతారు. అప్పుడు మీరు ఒక కన్ఫర్మేషన్ రావాలి, మనం శుక్రుడికి పరిహారం ఇవ్వాలి వీళ్ళ జాతకానికి. మీకు ఒక కన్ఫర్మేషన్ కోసం ఇవన్నీ అడగండి. ఓకే. ఇంకా ధనుర్లగ్న జాతకుడికి ఏంటి చూడండి, ఆరో భావం, ఎనిమీస్ ఉంటారు, పెట్ యానిమల్స్ ఉంటాయి, 11th house connection, వీళ్ళకి బాగా ఇబ్బంది. ఎందుకంటే 11th lot అవుతున్నాడు, లాభాలు ఎక్కువ కావాలని కోరుకుంటాడు, శుక్రుడు బాగాలేదు, లాభాలు సాయన రావు. ఇంకా అరిషడ్ వర్గాలు, వృత్తిపరమైన ఇబ్బందులు ఉంటాయి ఆరో భాగం కాబట్టి. బిలో పావర్టీ పీపుల్స్, ఇళ్లలో పనిచేసే ఆడవాళ్ళ వల్ల, స్త్రీల వల్ల అయ్యే ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ శుక్రుడు ఎవరితో అయితే కనెక్ట్ అవుతాడు వీళ్ళకి జాతకంలో, ఒకటి త్రిషడాధిపతి, లోపగుణం ఉన్న లాభాధిపతి, సెల్ఫిష్నెస్. ఏ భావంతో కనెక్ట్ అవుతాడో ఆ భావం మీద విపరీతమైన సెల్ఫిష్నెస్ వల్ల ఎక్కువ ఇబ్బందులు పడతాడు.
నీ కేసు పంచమానికి కనెక్ట్ అయ్యాడు, సంతాన పంచమం, సెల్ఫ్ లెర్నింగ్, హైయర్ ఎడ్యుకేషన్, ప్రేమ, ఇది నాకే ఉండాలి, ఇదంతా నా మాట వినాలా, నేనే ఫస్ట్ రావాలా, నేనే తెలివిగా ఉండాలని చెప్పి తపన వల్ల కూడా వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. పంచమానికి కనెక్ట్ అయ్యాడు, నేను బాగా తెలివిగలను, నేను ఒక్కడిని తెలివిగలను అనుకుంటాడు, అది పెద్ద ఇబ్బంది. సంతానం పుడితే సంతానం ఎక్కువ ఎఫెక్షన్ నాతోనే ఉండాలనుకుంటాడు, అది ఇబ్బంది. ప్రేమించిన అమ్మాయి నాతోనే మాట్లాడాలనుకుంటాడు, అది ఇంకా ఇబ్బంది. ఎందుకంటే శుక్రుడు ఆల్రెడీ ఇబ్బందులు ఆడు, వీళ్ళందరి వల్ల ఇబ్బందులు పడుతుంటాడు, మానసిక వేదన ఎక్కువ అనిపిస్తుంది. ఎవరు? ఈ ధనుర్లగ్న జాతకుడు. పర్టికులర్గా ధనుర్లగ్న జాతకులు డిఫాల్ట్గానే వాళ్ళు స్త్రీల వల్ల ఇబ్బందులు పడుతుంటారు. అందులో అశ్విని 4లో పుట్టాడంటే కనుక వర్స్ట్ సినారియో అని చెప్పాలి వాళ్ళు ఈ కేసులో మాత్రం. ఎందుకంటే వీళ్ళకి సెల్ఫిష్నెస్ ఎక్కువ ఉంటుంది. ఇది ధనుర్లగ్న జాతకులకి లగ్జరీస్ విషయంలో సెల్ఫిష్నెస్ ఉంటుంది. శుక్రుడు లగ్జరీస్ లార్డు, బాగా రిచ్గా కావాలనుకుంటాడు. దానికోసం ఏం చేస్తాడు? ఆరో భావాధిపతిగా ఈఎంఐలు, లోన్లు గీన్లు అన్నీ పెడతాడు. లోన్లు పెట్టిన కాడి నుంచి ఇతనికి ఆరో భావం కాబట్టి వృత్తిపరమైన ఇబ్బందులు వస్తాయి. శుక్రుడు అప్పులు కట్టుకోలేడు, క్రెడిట్స్ పెరిగిపోతూ ఉంటాయి, స్ట్రెస్ ఎక్కువ పడుతుంటాడు, చాలా రకాల ఇబ్బందులు పడతాడు. రీజన్ ఏంటంటే లోన్ లాట్ అయ్యాడు, శుక్రుడు అయ్యాడు, లగ్జరీస్ కోసం లోను, రిచ్నెస్ కోసం లోన్స్, కంఫర్ట్స్ కోసం లోన్స్. చూడండి, మామూలుగా ధనుర్లగ్న జాతకులు ఇంట్లో అవసరాలు లోన్లు పెట్టి అన్ని కొంటారు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు ఇవన్నీ. అందులో శుక్రుడు బాగాలేదు, అర్థమైందా? వీళ్ళ ఈగో లెవెల్స్ ఇంకా పెరుగుతాయి. నాకే మంచి మంచి టీవీలు ఉండాలా, నాకే మంచి మంచి ఇది ఉండాలి, ఇది ఉండాలని చెప్పి అంతా బాగుండాలి, నాకే నాకే అనుకుంటాడు. నాకే అనుకునే ప్రాసెస్లు ఏమవుతుంది, ఆరో అధిపతిగా లోన్లోకి ఎక్కువ వెళ్తాం. అందులో ఇతను ఏంటి పరిస్థితి బాగాలేదు, శుక్రుడిది రోడ్డు మీద కూర్చోబెడతాడు. వీళ్ళు శుక్ర పరిహారం కంపల్సరీ చేయాల్సింది. మకర లగ్న జాతకులు చూసుకుంటే పంచమాధిపతి, అట్ the same time ఏమవుతున్నాడు అతను, పంచమ దశమాధిపతి కూడా అవుతున్నాడు. చూడండి, ఈ మకర లగ్న జాతకంలో ashwini nakshatra 4వ పాదంలో పడటం వల్ల కెరీర్లో ఎక్కువ ప్రాబ్లమ్స్. ఇప్పుడు బాగా ఎడ్యుకేషన్ చేద్దాం అనుకుంటాడు, ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ వస్తుంది, గ్రామ వ్యవహారాల డిస్టర్బెన్స్ వస్తుంది, వీళ్ళు పనిచేసే ఉద్యోగం చోట డిస్టర్బెన్స్ వస్తుంది, నేమ్ అండ్ ఫేమ్ కోసం గవర్నమెంట్ ఉద్యోగం రావాలనుకుంటాడు. ఎందుకంటే శుక్రుడు అనగానే రాణి అంటే గవర్నమెంట్ జాబ్ కావాలనుకుంటాడు, రాయల్టీ కావాలనుకుంటాడు, రిచ్నెస్ కావాలనుకుంటాడు, మంచి లగ్జరియస్ వైట్ కార్లు కావాలనుకుంటాడు. ఇవన్నీ ఏమవుతున్నాయి, దొరకవు ఇన్ టైం. మకర లగ్నం అనగా డిఫాల్ట్ వాళ్ళు డామినేషన్ మైండ్ సెట్, వాళ్ళకి రాజ్యాన్ని పరిపాలించాలా, రాజకీయ నాయకులతో తిరగాలి, ఇలాంటి మానసిక స్థితి ఉంటుంది వాళ్ళు, హైయర్ మెంటాలిటీ. వీళ్ళకు శుక్రుడు దెబ్బతిన్నాడు. ఎప్పుడు దెబ్బతింటాడు? వీళ్ళు అశ్విని 4వ పాదంలో పుట్టారు కాబట్టి శుక్రుడు దెబ్బతిన్నాడు.
ఇమీడియట్లీ అంటే ఏ జాబు ఉండదు టయానికి, కెరీర్ బాగోదు, దీనివల్ల ఎక్కువ సఫర్ అవుతుంటారు. ఇంకా శుక్రుడు ఎక్కడ ప్లేస్ అయినా కూడా ఆ ప్లేస్మెంట్ హౌస్ లార్డ్స్ కూడా ఇబ్బంది పెడతాడు. కాబట్టి శుక్ర పరిహారం అనేది మకర లగ్న జాతకులకి, అది కూడా ఎవరికి కావాలంటే ఈ అశ్విని నక్షత్రం 4వ పాదంలో పుట్టిన వాళ్ళకి కావాలి. అందరూ మకర లగ్న జాతకులు కాదు. 1కి 4 సార్లు జాగ్రత్తగా రండి. మనం చెప్పేది నక్షత్ర పాదాల యొక్క remedies, నక్షత్రానికి కూడా కాదు. ఈ నక్షత్రంలో పర్టికులర్ పాదంలో పుట్టిన వాళ్ళు పర్టికులర్ రెమెడీ ఉంటుంది. మీరు దీన్ని వర్కౌట్ చేశారనుకోండి, మీరు మంచి అలైన్మెంట్ అవ్వగలుగుతారు, మంచి ఆస్ట్రాలజీ వస్తుంది. కుంభలగ్నాన్ని చూసుకున్నాం అనుకోండి, శుక్రుడు ఏ భావాధిపతి మళ్ళీ fourth lord. At the same time ఏమవుతున్నాడు అతను, కుంభలగ్నానికి ఫోర్త్ లార్డ్తో పాటు నైన్త్ లార్డ్ కూడా అవుతున్నాడు. ఇక్కడ తల్లిదండ్రుల వల్ల ఎక్కువ ఇబ్బంది పడతాడు ఈ కుంభలగ్న జాతకులు. ఎందుకంటే ఫోర్త్ అంటే తల్లి, నైన్త్ అంటే తండ్రి, ఇద్దరు ఇబ్బంది పెడతారు అతను. శుక్రుడు బాగాలేదు కాబట్టి ఇద్దరు వల్ల మానసిక వేదన పడుతుంది. సుఖానికి కరువు అయిపోద్ది అతనికి, భాగ్యానికి కరువు అయిపోద్ది. సరే తండ్రి ఇబ్బంది పెడతారు, తల్లి ఇబ్బంది పెడతారు, మంచి గురువులు దొరుకుతారు అనుకుంటే గురువుల వల్ల ఇబ్బంది పడతారు. రీజన్ ఏంటంటే వీళ్ళు ఈ అశ్విని 4వ పాదంలో పుట్టారు. పైగా అతను ఏంటి షష్టాధిపతి 3వ ఇంట్లో కూర్చున్నాడు, కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు, దూకుడుతనం ఎక్కువ ఉంటుంది. రెండో శుక్రుడు బాగాలేదు, ఈ బాధలు ఎక్కువ పడుతుంటారు కుంభలగ్న గారు. ఇంకా మిగతాదంతా మామూలే మనకు. ఆ శుక్రుడు ఎవరి భావాలతో ప్లేస్ అయ్యాడు, ఏ ఏ భావాలు దెబ్బతింటున్నాయి, ఇదంతా మీరు వాళ్ళ క్లయింట్స్తో మాట్లాడారనుకోండి, మీరు అవగాహనకు వస్తారు. మనం శుక్రుడికి రెమెడీ చేపించాలి వీళ్ళ చేత అని కన్ఫర్మేషన్ కోసం అడగమంటున్నాం. మిగతా ప్లేస్మెంట్ని బట్టి ఆ శుక్రుడు ఎక్కడ ప్లేస్ అయ్యాడు, ఏ భావాన్ని చూస్తున్నాడు, ఏ భావాధిపతితో కనెక్ట్ అయ్యాడు, ఆ భావాలు ఇతని జాతకంలో దెబ్బతిన్నాయా లేదా, ఆ భావాలకు సంబంధించిన మానసిక సంఘర్షణ అనుభవిస్తున్నారా లేదా, ఇవన్నీ అడగండి. అడిగితే మీకు ఒక కన్క్లూజన్ వస్తుంది. ఇంకా మీరు బ్లైండ్గా శుక్రుడికి రెమెడీ ఇచ్చేయండి, అన్ని రెమెడీలు ఇచ్చేయండి శుక్రుడికి సంబంధించి. అర్థమైందా? శుక్రవారం గుళ్ళో పులిహార ఇవ్వటం చెప్పొచ్చు, ఎర్ర గులాబీ పూలు 6 గులాబీ పూలు గుళ్ళో ఆఫర్ చేయటం చెప్పొచ్చు, రసగుల్లా లాంటివి పంచడం చెప్పొచ్చు, పులిహార ప్రసాదం చెప్పొచ్చు. డైలీ అన్నం ముద్దలో నెయ్యి వేసి ముద్ద కలిపేసి ఆగ్నేయం మూల పెట్టడం, అంటే 3 ప్రదక్షిణలు చేయటం, దిష్టి తీయటం, ఆగ్నేయం మూల పెట్టడం, ఈ పరిహారం చెప్పొచ్చు. ఇది ఎక్సలెంట్ వర్కౌట్ అవుతుంది. ఏది కుంభలగ్న జాతకులు అందరికీ ఎవరికైనా సరే శుక్రుడు దెబ్బతింది. ఇంకా మనకు మిగిలిందంటే మేనలాగ్నం. మేనలగ్న శుక్రుడు ఏమవుతున్నాడు, తృతీయ అష్టమాధిపతి. అష్టమం అంటే సౌభాగ్యం అని చెప్పొచ్చు ఫస్ట్, అర్థమైందా? తృతీయం అంటే వాళ్ళ కనిష్ట రోగానికి కమ్యూనికేషన్ అని చెప్పొచ్చు. రెండోది లగ్జరీస్ సుఖం అని చెప్పొచ్చు. అష్టమాధిపతి సుఖం అడుగుతున్నాడు ఇక్కడ. ఈ అష్టమాధిపతి ఎవరు?
అంటే రొమాంటిక్ లైఫ్, భోగానికి భాగ్యానికి శుక్రుడు అది ఆధిపత్యం చూస్తున్నాడు ఇక్కడ. తృతీయం అంటే ట్రావెలింగ్, కమ్యూనికేషన్. శుక్రుడు దెబ్బతిన్నాడు. వీళ్ళు అశ్విని 4లో పుట్టారు అంటే అశ్విని 4వ పాదంలో పుట్టిన, లేదు ఈ రోహిణి 4వ పాదంలో పుట్టిన, లేదా గురు నక్షత్రాలు ఉన్నాయి అంటే కేతు నక్షత్రాలు, చంద్ర నక్షత్రాలు, గురు నక్షత్రాలు మూడిట్లో పుట్టారనుకున్నాం, వీళ్ళు ఎక్కువ ఇబ్బందులు పడతారని చెప్పి శుక్రుడు వల్ల. వీళ్ళకి శుక్రుడు రెమెడీ ఇవ్వండి సరిపోతుంది. కమ్యూనికేషన్లో ప్రాబ్లమ్స్ వస్తుంది, ట్రావెలింగ్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, మదర్ పాదాల ప్రాబ్లమ్స్, ఇంకా చాలా ప్రిడిక్షన్ చేయొచ్చు మనం. ఒక ప్రిడిక్షన్ కాదు, చాలా రకాల ప్రిడిక్షన్ చేయొచ్చు. ఇంకా అష్టం భావన ఇన్హెరిటెన్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇన్హెరిటెన్స్ సంబంధించిన కేసెస్ నడుస్తూ ఉంటాయి. అర్థమైందా? తండ్రి కుటుంబం వ్యక్తులతో గొడవలు జరుగుతూ ఉంటాయి, బాబాయిలతోనూ పిల్లలతోనూ వాళ్ళతోనూ వీళ్ళతోనూ. అర్థమైందా? ఎంత ప్రాబ్లం వస్తుందో మేనలగ్నం వాళ్ళకంటే అందరూ అవాయిడ్ చేస్తున్నారంటే గుర్తుపెట్టుకోండి, శుక్రుడు దెబ్బతిన్నాడు వీళ్ళ జాతకం. ఇంకా శుక్రుడు ప్లేస్మెంట్ బోనస్ అదంతా. అవన్నీ మీరు అడిగారు అనుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది వీళ్ళ జాతకాన్ని శుక్రుడు ఎంత ఇంపార్టెంట్ అని. ఓకేనా? ఇలా శుక్ర పరిహారాలు అన్ని ఇచ్చారనుకోండి అశ్విని నక్షత్రం 4వ పాదం వాళ్ళకి, మీరు వాళ్ళని ఏంటంటే కొద్దిగా గొప్ప బెటర్మెంట్ స్టేజ్లో తీసుకెళ్తారు. ఇదంతా ఏంటంటే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అండి. ఈ సెక్టార్కి సంబంధించి థింకింగ్, థాట్ ప్రాసెస్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. డిఫాల్ట్ శుక్రుడు ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ లగ్జరీస్లో వాటిలో వీటిలో అన్నీ లోపం కనపడుతుంది, లోపం కనపడుతుంది సైకలాజికల్గా. ఏ ఫ్లేవర్స్ ఉండవు వాళ్ళ లైఫ్లో, ఏ మధురానుభూతులు ఉండవు శుక్రుడు దెబ్బతింటే. అర్థం? ఏ రిలేషన్స్ ఉండవు, రిలేషన్స్ లాంటి అయినా ఎవరితో రిలేషన్స్ సరిగ్గా ఉండవు, ఎందుకంటే శుక్రుడు దెబ్బతిన్నాడు వాళ్ళకి. పర్టికులర్గా ఈ ashwini nakshatra 4వ పాదం. మనం నక్షత్ర పాదాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ రోజుకి 4 పాదాలు చెప్పాం. ashwini nakshatra కంప్లీట్ అయింది. ఓకేనా? ఇవన్నీ మీకు యూట్యూబ్లో అప్లోడ్ అవుతాయి కాబట్టి మీరు ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకొని మీరు చార్ట్స్లోకి ప్రెడిక్షన్లోకి వెళ్ళండి, మీకు ఐడియా వస్తుంది, మీరు మంచి remedies ఇవ్వగలుగుతారు. ఓకే, నూతన సంవత్సరం ఉగాది క్రోధినామ శుభాకాంక్షలు. చాలా ashwini nakshatra ఫినిష్ చేసాం. ఓకే, యూట్యూబర్స్కి కూడా మీరు మా ఛానల్ నచ్చినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా చాలామంది ఆస్ట్రాలజీ చేసేవాళ్ళు ఉంటారు, ఎంఏ ఆస్ట్రాలజీ చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి షేర్ చేయండి. Astrominds చాలా క్లాసెస్ ఉంటాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. వన్స్ సబ్స్క్రైబ్ చేశాక అక్కడ బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఎవ్రీడే చేసే ఎవ్రీ వీడియో మీకు అలర్ట్స్ రూపంలో వస్తుంది కాబట్టి మీరు దాన్ని చూడొచ్చు, సబ్జెక్ట్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Thank you very much.